నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. సనాతన ధర్మంలోని సమ్మిళిత స్ఫూర్తి ప్రస్ఫుటంగా ప్రపంచానికి కనిపించింది. కొప్పాలోని గవి సిద్ధేశ్వర మఠంలో ఓ ముస్లిం మహిళ వారం రోజుల పాటు ధ్యానం చేస్తోంది. ఆలయంలోని నాగదేవతామూర్తి ముందు అత్యంత అంకితాభావంతో శ్రద్ధతో ధ్యానం చేస్తోంది. దీంతో ప్రతిరోజు మఠాన్ని సందర్శించే వారందరినీ ఈ ఘటన ఆకర్షిస్తోంది. హసీనా బేగం యెల్బుర్గా తాలూకాలోని కుద్రేముత్తి గ్రామంలో ఉంటారు. వంట మనిషిగా పనిచేస్తూ జీవనం చేస్తోంది. అయితే ఆధ్యాత్మిక ఉన్నతి కోసం, ప్రశాంతత కోసం ఈ మఠానికి వచ్చి వారం రోజులుగా ధ్యానం చేస్తోంది. వారం రోజులుగా తన విధులు ముగించుకొని మఠానికి వెళ్తుంది. అక్కడే ఉండే స్వామీజీకి నమస్కరించి ఓ గంట పాటు నాగదేవత ముందు ధ్యానంలో కూర్చుంటోంది. దీంతో ఓ ముస్లిం మహిళకి హిందూ ధర్మంపై ఎంత అచంచలమైన నమ్మకం ఉందో తెలుస్తోంది. గత పదమూడు సంవత్సరాలుగా ఈ మఠంలో ఉండే స్వామీజీని తాను విశ్వసిస్తున్నానని చెప్పుకొచ్చారు. గత పదమూడు సంవత్సరాలుగా నేను మఠంలోని స్వామీజీని విశ్వసిస్తున్నాను. అలాగే నాగప్ప, బసవన్నలను కూడా పూజిస్తాను. వారి ఆశీర్వాదం నాకు, నా పిల్లలకు లభించాయి. మార్గాలు వేరైనా అన్ని మతాలు ఒక్కటే అని నమ్ముతాను. అన్నిటి గమ్యస్థానం శాంతి. మానసికంగా బాధపడుతున్న సమయంలో ఇక్కడ ధ్యానం చేయమని స్వామీజీ నాతో చెప్పారు. అప్పటి నుంచి నేను ఇక్కడ ధ్యానం చేస్తున్నా. చాలా శాంతి లభిస్తోంది అని ఆనందాన్ని వ్యక్తం చేశారు. స్వామీజీ కూడా స్పందించారు. మా ధర్మం వివక్షను చూపించదు, బోధించదు, కరుణను బోధిస్తుంది. శాంతిని కోరుకునే వారెవ్వరినైనా స్వాగతం పలుకుతుంది. హసీనా బేగం నిజాయితీ గల భక్తురాలు. ఆమె చేస్తున్న సాధనను గౌరవిస్తున్నానని చెప్పారు. ఏదేమైనా రండి, మా మతంలోకి రండి అని మోసం చేయడం కాదు. ఆ ధర్మాన్ని అనుసరిస్తూ ఉంటే, ఆ ధర్మ ఫలాన్ని ఆస్వాదిస్తూ ఉంటే మానసికంగా ఉన్న అలజడి తొలగిపోయి ఎంతో ప్రశాంతతను పొందొచ్చు. అది ధ్యానంలో ఖచ్చితంగా దొరుకుతుంది. ఈరోజు ఎడారి మతాలు సనాతన ధర్మాన్ని కాటేయడానికి వివిధ రూపాలలో ప్రయత్నం చేస్తుంటే నా ధర్మం మాత్రం ధర్మ మార్గంలోనే ధర్మాన్ని వెతుక్కుంటూ వచ్చేలాగా చేయగలుగుతుంది. అది సనాతన హిందూ గొప్ప ధర్మం యొక్క గొప్పతనం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.